Hi viewers, welcome to అవర్తో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాస్టర్ అజయ్ అరెస్ట్ అయ్యారు కదా, ఇప్పుడు అరెస్ట్కి సంబంధించి ఒక న్యూస్ బయటకు వచ్చింది సార్. అంటే పోలీసులు ఇతన్ని రక్షించడానికే అరెస్ట్ చేశారు, అంటే శ్రీరామనవమి రోజున ఇతను శ్రీరాముని గురించి ఎన్నో అనుచిత వ్యాఖ్యలు చేశారు కదా, ఈ రోజున మరి హిందువులు ఇతని మీద దాడి చేసే అవకాశం ఉందన్న ఒక దాంతో పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పేసి కూడా వార్త వచ్చింది సార్. మరి వార్తల్లో నిజముందా, యాంగిల్ కనిపిస్తుందా సార్?
యా, మనకిప్పుడు వస్తున్న నమ్మకమైన సోర్సెస్ నుంచి వస్తున్న వార్త ఏమంటే అజయ్ని కిడ్నాప్ కాదు, అది పోలీసులే తీసుకెళ్లారు అనేది అయితే కన్ఫామ్ అయింది. అయితే పోలీసులు అతన్ని ఎందుకు తీసుకెళ్లారు అనే దగ్గర ఇప్పటి వరకు కన్ఫ్యూజన్ ఉంది. ఎందుకంటే ఇతని మీద ఇప్పటి వరకు నాకు తెలిసి రెండు ఎఫ్ఐఆర్లు నమోదైనాయి. ఒకటి తుకారాం గేటు, రెండు Uppal police station. Uppal police స్టేషన్లో రవీందర్ రెడ్డి, కట్టెగుమ్మల రవీందర్ రెడ్డి అని ఆయన ఇచ్చాడు. ఆయన ఎవరంటే హైందవ సంఘాల ఐక్యవేదిక Hindu joint action committee, H JAC అంటారు, దాని అధ్యక్షుడు. ఆయన కంప్లైంట్ ఇచ్చాడు. ఆయన ఏం కంప్లైంట్ ఇచ్చాడంటే, ఇతను సిగ్నేచర్ స్టూడియోస్ అనే ఒక ఛానల్లో హిందువులను అవమానిస్తూ వీడియోలు చేశాడు. ముఖ్యంగా నాకు ఆరాధ్య దేవుడైన శ్రీరామచంద్రుడిని కించపరుస్తూ వీడియోలు చేశారు. అందువల్ల ఇతని మీద ఆ ఛానల్స్ ఆ ఛానల్ మీద మీరు బిఎన్ఎస్ చట్టం two ninety eight, two ninety nine, three hundred కింద చర్యలు తీసుకోగలరని ఆయన ఇచ్చాడు. దాంతో వీళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎఫ్ఐఆర్లో మాడిశెట్టి ఎర్రప్ప, ఈయన అసలు పేరు, అలియాస్ అజయ్ బాబు, వీళ్ళ నాన్న సన్నాఫ్ కోటయ్య, సరోజనపురం, దమ్మున్నపేట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, దమ్మన్నపేట మండలం. ఈ డీటెయిల్స్ అంతా కూడా ఎఫ్ఐఆర్లో ఉన్నాయి. ఎఫ్ఐఆర్లో ఈయన మీద రెండు సెక్షన్లు పెట్టారు. టూ నైంటీ నైన్ బిఎన్ఎస్ అంటే ఇతర మతాల్ని అవమానిస్తూ వీడియోలు పెట్టడం కానీ, డెలిబరేట్గా, వాలంటరీగా డెలిబరేట్గా ఇతర మతాలని కించపరచడం అనే యాంగిల్లో ఈయన మీద పెట్టారు. ఇది కాగ్నిజబుల్ అండ్ నాన్ బెయిలబుల్. దీని కింద మూడేళ్ళ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది, ఫైన్ కూడా వేసే అవకాశం ఉంది. దాంతోపాటు I D I T act, information technology act two thousand two థౌజండ్లో వచ్చింది. టూ థౌజండ్ ఎయిట్లో అమెండ్మెంట్ జరిగింది. దాని ప్రకారం ఇతని మీద సెక్షన్ సిక్స్టీ సిక్స్ అంటే సోషల్ మీడియా దుర్వినియోగం అనే యాంగిల్ కింద ఇతని మీద పెట్టారు. ఈ నేపథ్యంలో ఇతన్ని నిన్న అర్ధరాత్రి తీసుకెళ్లారు. అయితే అందరూ ఏమనుకున్నారంటే, ఇప్పుడు కేఏ పాల్ వీళ్ళందరూ కూడా మాట్లాడారు, దీని మీద స్పందించారు. ఎందుకంటే ఆల్రెడీ ప్రవీణ్ని మృతి పట్ల ఒక గందరగోళ ఉద్రేక పరిస్థితి నెలకొన్న కాంటెక్స్ట్లో అజయ్ ఆల్రెడీ అనౌన్స్ చేశాడు, ప్రవీణ్ తర్వాత నన్నే చంపబోతున్నారు, ప్రవీణ్ కూడా హత్యే, ఇట్లాగా శివశక్తి ఛానల్ కరుణాకర్ సుగ్గున అనే అతను, తర్వాత మనోహర్ రాధా మనోహర్ దాస్ వీళ్ళిద్దరే చంపించారని కూడా అజయ్ ఆరోపించాడు. నెక్స్ట్ నన్నే టార్గెట్ చేస్తున్నారు, నాకు బీజేపీ వాళ్ళు అనేక మంది మెసేజ్లు పెడుతున్నారు, నేను చంపేస్తామని అని అజయ్ కూడా అన్నాడు. అలాగే ఇంకొంతమంది మీద కూడా కేసులు పెడుతున్నారు, కేఏ పాల్ మీద పెట్టబోతున్నారు, ఆల్రెడీ హర్ష కుమార్ మీద కేసులు పెట్టారు, one ninety six one ninety seven B N S కింద ఆల్రెడీ ఆయన మీద కేసు పెట్టారు. అట్లాగే విజయ్ రెడ్డి అనే ఒక పాస్టర్ని చంపాలనుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఈయన మాట్లాడాడు. జూపూడి ప్రభాకర్ వీళ్ళందరి మీద కూడా కేసులు పెడతానని అజయ్ మాట్లాడాడు. సో ఈ నేపథ్యంలో అజయ్ మీద ఒక హిందూ సంఘాల అయితే ఒకటిస్తే, రెండవది తుకారాం గేట్లో ఇచ్చింది మాత్రం క్రిస్టియన్ ఆరోగ్యస్వామి జోసెఫ్ అని ఆయన అక్కడ కేసు పెట్టాడు. ఆయన వీడియో నేను చూశాను. ఆయన ఎందుకు పెట్టాడంటే ఇతను క్రైస్తవ విగ్రహాలను ధ్వంసం చేస్తానంటున్నాడు, మా క్రైస్తవుల మీద దాడి చేసే అవకాశం ఉంది, ఇతను పిచ్చిపట్టిన వాళ్ళలాగా ప్రవర్తిస్తున్నారు, హిందువుల మీద హిందూ దేవుళ్ళని కించపరుస్తూ మాట్లాడుతున్నారు, అందుకని నేను ఆయన మీద కంప్లైంట్ ఇచ్చాను అని ఈ ఆరోగ్యస్వామి తుకారాం గేట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. దానికి సంబంధించి కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. సో అయితే పోలీసుల నుంచి మనకు అందుతున్న అనఫిషియల్ ప్రకారం న్యూస్ ప్రకారం ఏంటంటే ఇతన్ని మేము అరెస్టు చేయట్లేదు, ఇతన్ని హిందువులు దాడి చేసే అవకాశం ఉంది, ఎందుకంటే ఈరోజు శ్రీరామనవమి కాబట్టి ఒక ఉద్రిక్త వాతావరణం అయితే ఉంది. ఇతని పట్ల ఇతని వీడియోల్ని విపరీతంగా వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసుకొని ఇతన్ని మనం క్షమించకూడదు, ఇతన్ని బుద్ధి చెప్పాలి అని చేస్తున్నారు. మాకు ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇతను కానీ బయట ఉంటే ఇతని మీద కొంతమంది హిందూ సంఘాల వాళ్ళు దాడి చేసే అవకాశం ఉంది, అందుకని ఇప్పుడు ఆల్రెడీ వాతావరణం బాగాలేదు కాబట్టి ఇతన్ని మేము తీసుకొచ్చాము, తీసుకొచ్చి మా అధీనంలో పెట్టుకున్నాము, ఇతన్ని రక్షించడం కోసమే ఇతన్ని మేము తీసుకొచ్చాము తప్ప ఇతన్ని అరెస్ట్ చేయడము ఇంకోటి కాదు అని పోలీసులు చెప్తున్నారు. అనఫ్సీల్గా చెప్తున్నారు తప్ప ఇది అఫ్సీల్గా డిక్లేర్ చేయట్లే. అసలు పోలీసులు మేము తీసుకెళ్ళామనేది అఫ్సీల్గా చెప్పట్లేదు, ఎందుకంటే అఫ్సీల్గా చెప్తే వాళ్ళకి ప్రాబ్లం, కోర్టుకు పెట్టాలి, వాళ్ళు అరెస్ట్ చూపించాలి, అరెస్ట్ చూపించి దలుచుకోలేదు వాళ్ళు.
అవును.
ఇతనికి సెక్యూరిటీ ఇవ్వాలనుకున్నారు, సెక్యూరిటీ ఇంటి దగ్గర పోలీసులను కాపలా పెడితే అదొక ప్రాబ్లం అవుతుంది, రేపు పొద్దున వాళ్ళు దాడి చేస్తే. ఇతను కనపడకుండా ఉంటే ఈరోజు గడిచిపోతే ఈ ఉద్రిక్తతలు తగ్గుతాయి, ఎందుకంటే ఈరోజు శ్రీరామనవమి కాబట్టి మన శ్రీరామనవమి రోజు మన శ్రీరాముణ్ణి కించపరిచిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టకూడదు అని ఒక ఉద్రిక్తంగా మాట్లాడేవాళ్ళు ఆల్రెడీ చాలామంది వీడియోలు పోస్టులు పెడుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఇతన్ని సేవ్ చేయడానికే అజయ్ని మేము తీసుకెళ్ళామనేది పోలీసులు చెప్తున్న వాదన. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే హిందూ సంఘాలు కావచ్చు, కొంతమంది హిందూ దాన్ని ఏమంటారు వాళ్ళని హిందుత్వవాదులు కావచ్చు, వాళ్ళు అజయ్ మీద కోపంతో ఈ పని చేయడానికి, అజయ్ మీద దాడి చేయడానికి సన్నద్ధత ఉంది, సన్నద్ధం అవుతున్నారు. ఈ వార్త పోలీసులకి తెలియడం వల్ల పోలీసులు ముందస్తుగా అజయ్ని కాపాడడం కోసం అజయ్ని వాళ్ళు తీసుకెళ్లారు. ఇది మనకి ఇప్పుడు వస్తున్న అందుతున్న సమాచారం.
హ్మ్.
అయితే ఇక్కడ మనకు అర్థం కావాల్సింది, మనం ఈ ఇన్సిడెంట్ల నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యంగా పాస్టర్లు నేర్చుకోవాలి, అట్లాగే ఈ హిందుత్వవాదులు కూడా నేర్చుకోవాలి. వీళ్ళేదో హిందువుల్ని రెచ్చగొట్టడం ద్వారా ఇవాళ ఏంటంటే మతం అనేది వ్యాపారం అయిపోయింది, మంచి బిజినెస్ మతం అంటే. చాలామంది మతం ఎందుకు ఉపయోగించుకుంటారంటే డబ్బులు సంపాదించడానికి ఉపయోగించుకుంటారు. దానివల్లే వీళ్ళు మత పట్ల వీళ్ళకేదో తీవ్రమైన ప్రేమ ఉన్నప్పుడు, నిజానికి మతం అనేది పర్సనల్ లెవెల్లో ఉండాలి. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు పూజలు చేసుకొని ఎవరి గుళ్ళకో మసీదులకో చర్చిలకో వెళ్ళడం అనేది వాళ్ళ పర్సనల్. ఇది కొన్ని ద శతాబ్దాల నుంచి ఇండియాలో వస్తూ ఉంది. అందరి మధ్య కూడా ఒకరి మతం పట్ల ఒకరికి ద్వేషము, వ్యతిరేకత భావాలు లేకుండా శతాబ్దాలు మనం నివసించాం. మనకి హిందువులు ఫ్రెండ్స్ ఉంటారు, ముస్లింలు ఉంటారు, ముస్లింలకి క్రిస్టియన్స్ ఫ్రెండ్స్ ఉంటారు, భావం భావమర్దులు అనుకునే వాళ్ళు ఉంటారు. ఆ మధ్య మేము ఒక విలేజ్ మీద కొంత రీసెర్చ్ చేయడానికి వెళ్తే అక్కడ ఒకప్పుడు ము ముప్పై ముస్లింల ఫ్యామిలీలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న హిందువులు ముస్లింలంతా కూడా వరుసలు పెట్టి పిలుచుకుంటారు, బావానో పెదనాన్ననో చిన్నాన్నో ఇలా పిలుచుకుంటారు. బయట నుంచి చూసే వాళ్ళకి వీళ్ళు బంధువులేమో అనుకుంటాం.
హ్మ్.
అలాంటి ఒక అమికబుల్ రిలేషన్షిప్స్ ఉంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ రంగంలోకి దిగి, ముఖ్యంగా బీజేపీ రాజకీయంగా ముస్లింలని హిందువులకి ఒక థ్రెట్గా, ఒక విలన్గా చూపించి తమ పబ్బం గడుపుకోవడానికి రంగంలోకి దిగింది. నిజానికి వాళ్ళకి హిందూ మతం పట్ల బీజేపీకి ఏం ప్రేమ లేదు. హిందూ మతాన్ని తమ అధికారానికి ఉపయోగించుకోవడానికే వాళ్ళు ప్లాన్ చేసుకొని ఈ ముస్లింలని ఒక విలన్స్గా చూపించడం, అదొక థ్రెట్గా చూపించడం. నిజమైన సమస్యలు ఏంటి? బేసిక్ మామూలుగా మనకి మూడు రకాల నీడ్స్ ఉంటాయి: living needs, livelihood needs, life style needs. Living needs అంటే కూడుగుడు గుడ్డ, లైవ్లీహుడ్ నీడ్స్ అంటే తెలిసిందే, ఈ కూడుగుడు గుడ్డ గుడ్డ కోసం సంపాదన కోసం మనకేదో లైవ్లీహుడ్డో జాబో కావాలి. ఇవి కదా ప్రొవైడ్ చేయాలి. ఇవి చేయడం మానేసి ఈ మనుషులకు కావాల్సింది ఇవి. మనుషులకు శత్రువులు ఎవరు? నాకు శత్రువు నా ఆకలే నాకు పెద్ద శత్రువు, కానీ నాకు ఒక ముస్లిము ఒక క్రిస్టియన్ పెద్ద శత్రువు కాదు, నా పేదరికమే నాకు పెద్ద శత్రువు. దీన్ని అటాక్ చేయకుండా బీజేపీ ఏం చేస్తుందంటే ఒక ఫేక్ ఎనిమీని క్రియేట్ చేసి ఆ ఎనిమీ నుంచి నన్ను రక్షిస్తున్నట్టుగా డ్రామాలు ఆడుతుంది. దీని ఇది బీజేపీ ఒకటే కాదు, ఇంటర్నేషనల్గా అమెరికా కూడా సేమ్ డ్రామా. అమెరికాకి కోల్డ్ వార్ పోయి రష్యా పోయినాక ముస్లింలని అమెరికా ఒక విలన్గా క్రియేట్ చేసి ప్రపంచవ్యాప్తంగా ఆ ముస్లింల నుంచి అమెరికన్స్ని రక్షిస్తున్నట్టుగా డ్రామాలు ఆడుతూ చేస్తుంది. అందుకని క్రియేటింగ్ అనే ఎనిమీ అనే హంటింగ్టన్ కూడా చెప్పాడు, నీకు ఎనిమీ లేనప్పుడు ఒక ఎనిమీని క్రియేట్ చేయాలి నువ్వు, లేకపోతే ప్రజలు నీ కంట్రోల్లో ఉండరు అని చెప్పి. ఇప్పుడు మనకు అందుకనే మనం హిందూ ముస్లింలుగా కొట్టుకుంటూ మన అసలు సమస్యల్ని పక్కదారి పట్టాం. మనం కొట్లాడాల్సింది ఏంటి? మనకు మనకు ఉద్యోగాలు రావాలని, లైవ్లీహుడ్ రావాలని, మన కూడు గుడు గుడ్డ ప్రొవైడ్ చేయాలని, మనకి వైద్యం సరిగా అందాలని, ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వాలని, ఇది కదా కొట్లాడాలి. ఇవి వదిలేసి మనం పాస్టర్ల మీద హిందువులు, హిందువుల మీద పాస్టర్లు, ఈ ఒక ఫేక్ దీంట్లోకి వచ్చేసాం. అది రోజు రోజుకి సోషల్ మీడియా వచ్చినాక పెరుగుతుంది. అందుకని పాస్టర్లు కానీ హిందూ మతవాదులు కానీ సంయమనం, టాలరెన్స్ అనేది పెంచుకోవాలి. ఒకరి దేవుళ్ళని ఒకరికి కించపరచకూడదు. ఇతను కూడా నోటి దూల తగ్గించుకోవాలి. అజయ్ కూడా అనవసరంగా హిందూ గాడ్లని, శ్రీరాముల్ని వాళ్ళని విమర్శించాలని అవసరం లేదు. ఇతని మతాన్ని గురించి ఇతను ప్రచారం చేసుకోవచ్చు. కానీ ఇతనికి ఇట్లా ఇప్పుడు ఏమవుతుందంటే ప్రవీణ్ కానీ ఇతను ఇలాంటి వాళ్ళు మూడు రకాల ఎనిమీస్ని క్రియేట్ చేసుకుంటున్నారు. ఒకరు